హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ కళ్యాణి. ఈరోజు నేను కొన్ని pots చూపిస్తాను మీకు. అవి ఏంటంటే వేస్ట్ మెటీరియల్ నుంచి చేసినవి అనమాట. చూద్దురు, చూపిస్తాను రండి. ఇది 2 లీటర్స్ కోకోకోలా బాటిల్ అనమాట. ఇది మధ్యకి కట్ చేసి దానికి బ్లూ కలర్ పెయింట్ చేశాను. దాని మీద డిజైన్ వేద్దాం అనుకున్నాను, కానీ ఇలా మెక్రమీ థ్రెడ్తోని ఇలా ప్లాంట్ హ్యాంగర్ తయారు చేశాను కదా, ఇంకా దానిలో పెట్టగానే అది కవర్ అయిపోతుంది మొత్తం. అందుకని ఇంకా దాని మీద ఇదే డిజైన్లా కనిపిస్తుంది కదా, అందుకని ఇంకా దాని మీద ఇంకా వేరే డిజైన్ ఏమీ వేయలే. బ్లూ రెడ్ కాంబినేషన్ కూడా బాగుంటుందని వదిలేసాను అలాగా. దీనిలో మాస్ రోజ్ లేదా గడ్డి గులాబీలు అంటారనమాట వీటిని. ఈ రెండు ప్లాంటర్స్లో అవే వేసాను, అంటే ఆపోజిట్ సైడ్స్ పెట్టాను ఇలాగా. చాలా అందంగా ఉంటాయి ఆ పువ్వులు కూడా. ఇది చిన్న పాట్ అన్నమాట, మట్టి పాట్ ఇది. దీనికేమో ఫ్యాబ్రిక్ కలర్స్ వేసాను. బేస్ కలర్ ఏమో వైట్ ఉంటుంది, దాని మీద gold colour, red colour, black, వైట్తో మళ్ళీ డిజైన్ చేశాను. దీనిలోనేమో బేబీ అలోవెరా ప్లాంట్ వేసాను. ఇదేంటంటే బిర్యానీ పాట్ అన్నమాట. ఇది కూడా 2 litres Coca Cola cool drink bottle. దీన్ని కట్ చేసి ఇలా బ్లాక్ కలర్ వేసాను ఫస్ట్. ఇదేంటంటే మనం డోర్స్కి వాటికి వేస్తాం కదా పెయింట్, అది అన్నమాట. ఇది బ్లాక్ కోటింగ్ వేసేసి నెక్స్ట్ వైట్తో ఇలా పెయింట్ చేశాను. దానిలో ఎగ్లోనిమా పెట్టాను దీనిలో. ఇదేమో ఐస్ క్రీమ్ కప్ అన్నమాట. దానిలో చిన్న క్యాక్టస్ ప్లాంట్ పెట్టాను. ఇది కూడా 2 litres Coca Cola water cool drink bottle. ఇది మా ఇంటికి చిన్నపిల్లలు, మా రిలేటివ్స్ పిల్లలు వచ్చారనమాట ఆస్ట్రేలియా నుంచి. వాళ్ళకి బోర్ కొడుతుంది అంటే వాళ్ళకి ఇచ్చాను అనమాట. ఇలా కట్ చేసి బాటిల్ని ఇస్తే వాళ్ళే ఇలా పెయింట్ వేసి చక్కగా నీట్గా చేశారు. మనం వాళ్ళకి అలా ఇస్తుంటే వాళ్ళు కూడా ఎంగేజ్ అయి ఉంటారు, సెల్ ఫోన్లు అవి చూడకుండా ఉంటారనమాట. ఇది కూడా మట్టి వాటర్ బాటిల్ అనమాట. ఇది అలా వాడుతూ ఉన్నప్పుడు కొంచెం మట్టి పొరల్లా వచ్చేస్తుంది దానికి, అందుకని దానికి పెయింట్ వేసేసి అలా లోపల ఒక కవర్ పెట్టాను దానికి. దానికి రబ్బర్ బ్యాండ్ పెట్టేసి లోపల వాటర్ పోసి మనీ ప్లాంట్ పెట్టాను అందులో. ఆ వాటర్ని ఏంటంటే మారుస్తూ ఉండాలి, వీక్లీ ట్వైస్ కానీ 10 డేస్కి ఒకసారైనా తీసి ఫ్రెష్ వాటర్ మళ్ళీ నింపాలన్నమాట అందులో. లేదంటే దాని చుట్టూ దోమలు అవి వచ్చేస్తుంటాయి.
అది ఈ పెయింట్ ఆర్ట్ని వర్లీ ఆర్ట్ అంటారు. ఇది ఈ పాట్ కూడా పిల్లలు వేశారనమాట. మనం ఇలా వేస్తే ఏంటంటే వేస్ట్ ప్లాస్టిక్ని యూజ్ చేసినట్టు అవుతుంది, పిల్లలకి కూడా టైంపాస్లా ఉంటుందన్నమాట. కొంచెం చెత్త బయట మనం ప్లాస్టిక్ వేస్ట్ని ఎక్కువ వేయలేదు అని సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కలర్ఫుల్గా ఉన్నాయి కదా బాటిల్స్ కూడా దాంట్లో. ఇప్పుడు ఇంకో రెండు బాటిల్స్, I mean pots ఉన్నాయి రెండు, అవి కూడా చూపిస్తాను రండి. ఇది 1 లీటర్ పెయింట్ డబ్బా అనమాట. వాడేసింది అలా బయట దొరికితే దానికి కూడా పెయింట్ వేసి ఉంచాను. మట్టి నింపాను, ఇంకా ప్లాంట్ పెట్టాలి, ఇప్పుడు పెడతాను, అందులో ఒక ప్లాంట్ పెట్టేస్తాను. ఇదేంటంటే 1 లీటర్ వాటర్ బాటిల్ అనమాట, లోపల ఉంది చూడండి. దాని చుట్టూరు పిఓపి తోటి ఇలా డిజైనింగ్ చేశాను అనమాట, డక్ షేప్లో చేశాను. ఇంకా కొద్దిగా ఐస్ అవి పెట్టాలి. One side one colour, second side ఇంకో కలర్ వేసాను. అంటే వాల్కి ఏ సైడ్ మనకి కావాలో ఆ సైడ్ పెట్టుకోవచ్చు అనమాట. ఈ కలర్ ఏ ఒకరోజు ఈ కలర్ పెట్టుకోవచ్చు, ఇంకో రోజు ఆ కలర్ పెట్టుకోవచ్చు. అలా మీకు నచ్చాయా అని అనుకుంటున్నాను. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you.